ప్రభువైన యేసుక్రీస్తు ఆ మూడు సిలువలు మోయమని చెప్పట్లే, ఒక సిలువ మాత్రమే మనం మోయాలి. మనం ఏ సిలువను మోయాలో అది మనం తెలుసుకోవాలి. ఏ సిలువ పడితే ఆ సిలువ మనము మోయకూడదు. చాలా మంది పక్కింటి వాళ్ళు సిలువ మోస్తారు, వాళ్ళ సిలువ వాళ్ళు మోసుకోరు. ఏ సిలువ మోయాలో అది మోస్తేనే మనకు, మన కుటుంబానికి, సమాజానికి దీవెనకరంగా మనం ఉంటాం. ఆమేన్. ఈ రోజున మూడు రకములైన సిలువలు మన ముందు ఉంచుతున్నాడు. ఒక సిలువ ఏంటి తెలుసా? దొంగల సిలువ. లూకా సువార్త 23:41వ వచనం. మనకైతే మనము చేసిన వాటికి తగిన ప్రతిఫలము పొందుచున్నాం. అసలు ఈ సిలువలో దొంగ సిలువ ఎందుకు మోస్తున్నాడయ్యా అంటే, వారు చేసిన తప్పిదములను బట్టి, వారు చేసిన పాపములను బట్టి, వారు చేసిన దొంగతనములను బట్టి, వారు చేసినటువంటి చెడ్డ కార్యములను బట్టి. నువ్వు ఎందుకు సిలువ మోస్తున్నావు అంటే, మేము చేసిన తప్పిదములను బట్టి మేము సిలువ మోస్తున్నాం అంటున్నారు వాళ్ళు. ఇప్పుడు వీళ్ళు ఏ సిలువ మోస్తున్నారు అంటే, వారు చేసిన తప్పిదములను బట్టి మోస్తున్న సిలువ ఇది. సిలువ అనగా శ్రమల జీవితం. వారి పాపమును బట్టి, వారి అతిక్రమములను బట్టి, వారి దోషములను బట్టి, వారు చేసిన అన్యాయమును బట్టి, వారు చేసిన అక్రమములను బట్టి సిలువ మోస్తున్నారు వారు. దీ సిలువ మనము మోయవలసిన అవసరము లేదు. రెండవ సిలువ కురేనీయుడైన సీమోను సిలువ. మార్కు సువార్త 15వ అధ్యాయం 21వ వచనం. కురేనీయుడైన సీమోను అదిగోండి సిలువను మోయుటకు బలవంతము చేసిరి. ఈ సీమోను అనబడుతున్నటువంటి వ్యక్తి మీద యేసు ప్రభు సిలువ బలవంతము చేసిరి. ఈ కురేనీయుడైన సిలువ మనకేం నేర్పిస్తుందంటే, ఇతను యేసు ప్రభు యొక్క సిలువ ఎత్తుకున్నాడు కానీ దాన్ని సంతోషంగా మోయట్లేదు. నేనేం తప్పు చేశాను, నేనేం తప్పు చేశాను, నా మీద సిలువ పెట్టారు, అసలు నాలో ఏ తప్పు లేదు అన్నట్లుగా ఆయన దుఃఖముతో, బాధతో యేసు ప్రభుని సిలువను మోస్తున్నాడు. ఆయన బలవంతంగా మోస్తున్నాడు ఆయన సిలువను. ఈరోజు కూడా చాలా మంది దేవుని ప్రజలు బలవంతంగా సిలువ మోస్తున్నారు. చర్చికి రావాలన్నా బలవంతంగా వచ్చేస్తున్నారు. పాస్టర్ గారు ఏమని అనుకుంటాడేమో, పక్కింటోళ్ళు ఏమని అనుకుంటారేమో, బలవంతంగా దేవుని దగ్గరకు వస్తూ ఉంటారు. మనం ఏది చేసినా హృదయపూర్వకంగా, మనోపూర్వకంగా మనం చేయుదుము గాక. దేవుడు ఎవరిని బలవంతం పెట్టడు. ఏదెను తోటలో మూడు రకములైన వృక్ష ఫలములు పెట్టాడు. ఆహారమునకు మంచిదినైన రమ్యమైన ఆ పండ్లు పెట్టాడు, జీవవృక్ష ఫలములు పెట్టాడు. అలాగనే మంచి చెడుల తెలివినిచ్చు వృక్ష ఫలములు నాటాడు. తినకూడని పండ్లు కూడా నాటాడు అక్కడ ఏదో. ఒకవేళ నన్ను ప్రేమించిన వాడైతే, ఒకవేళ నా మాటను గౌరవించిన వాడైతే ఈ పండు తినడు. ఏ పండు అయితే తినకూడదో ఆ చెట్టు చుట్టూ కంచె నాటి ఉంటే బాగుండేది. కానీ ఎందుకు నాటలేదంటే దేవుడు మానవునికి స్వేచ్ఛనిచ్చాడు. ఆ పండు తినాలని మానవుడు దగ్గరకు సమీపిస్తున్నప్పుడు దేవుడు ఎందుకు అడ్డుకోలేదు? ఇస్కరియోతు యూదా ప్రతి దినము ఆ డబ్బు సంచిలో ప్రతి దినము కొంచెం కొంచెం దొంగతనం చేస్తున్నప్పుడు దొంగతనం చేస్తున్నాడు అనే సంగతి దేవునికి తెలియదా? తెలిసినా ఎందుకు ఇస్కరియోతు యూదాని ఎందుకు అడ్డుకోలేదు? పొలంలో గోధుమలు చల్లినప్పుడు రాత్రిపూట శత్రువు వచ్చి గునుగులు చల్లినప్పుడు దేవునికి తెలీదా? ఆయన సర్వాంతర్యామి, సర్వ శక్తి కలిగిన దేవుడు, ఆయన సమస్తము ఎరిగి ఉన్న దేవుడు, ఆయన అన్ని ఎరిగిన దేవుడు. అబ్రహాము తన కుమారుడు ఇస్సాకుని బలిపీఠం మీద పెట్టి కత్తి ఎత్తినప్పుడు అక్కడ అడ్డుకోలేదా దేవుడు? ఓ అబ్రహామా, అబ్రహామా అని కేకలేసేపటికి భయపడిపోయి తొందరపడిపోయి కత్తి కింద పడేసి ఆదాముని ఎందుకు అడ్డుకోలేదు? అక్కడ ఇస్కరియోతు యూదాని ఎందుకు అడ్డుకోలేదు? శత్రువు గురుగులు చల్లకుండా రాత్రిపూట వాడు గురుగులు చల్లిపోతే ఆ శత్రువుని ఎందుకు అడ్డుకోలేదు? ఒక్కటే ఆన్సర్, దేవుడు మన నుండి హృదయపూర్వకమైన ఆరాధన కోరుకుంటున్నాడు.
ఆయన ఏ షరతు పెట్టలే, ఆజ్ఞ ఇచ్చాడు. కొడుకా నీ ఇష్టం, కూతురా నీ ఇష్టం, నువ్వు హృదయపూర్వకంగా నా దగ్గరకు వస్తే నేను నిన్ను అంగీకరిస్తాను.
ఏదైనా కానీ దేవుని సన్నిధిలో ఆత్మ సంబంధమైన కార్యాలలో ఏది కూడా దేవునికి నువ్వు కానుకిచ్చిన, దశభాగములు ఇచ్చినా, లేదంటే నువ్వు ప్రార్థన చేసిన, ఉపవాసం ఉండినా, దేవుని సన్నిధికి వచ్చినా, నువ్వు ఏ కార్యములు చేసినా హృదయపూర్వకంగా మనం చేసింది దేవుడు ఇష్టపడతాడు. దానికి ప్రతిఫలం ఉంటుంది. ఆమేన్. నయోమి ఆ దేశంలో భయంకరమైన కరువు వచ్చినప్పుడు ఆ కరువును తప్పించుకునేదానికి మోయాబు దేశానికి పారిపోయింది కుటుంబాన్ని తీసుకొని. యూదా బెత్లెహేం అంటే సమృద్ధి అయిన రొట్టెలు కలిగిన ఇల్లు అని అర్థం. యూదా అనగా దేవుని స్తుతించుట. వీళ్ళు ఎఫ్రాయిములకు చెందినవారు. ఎఫ్రాయిం అనగా ఫలించే అనుభవము. తన భర్త పేరు ఎలీమెలెకు అంటే నా కుటుంబానికి దేవుడే రాజు. నయోమి అనగా మధురమైన జీవితం. బెత్లెహేం అనగా సమృద్ధి కలిగిన రొట్టెలు గల ఇల్లు. ఈ మాటలన్నీ కలిపి మనం చదివితే ఒకప్పుడు నయోమి కుటుంబం ఎలా ఉందయ్యా అంటే సమృద్ధి అనుభవంలో ఉంది, దేవుని స్తుతించే అనుభవంలో ఆ కుటుంబం నడిపించబడుతుంది, ఫలించే అనుభవంలో ఆ కుటుంబం నడిపించబడుతుంది. ఆ కుటుంబానికి దేవుడే రాజుగా ఉన్నాడు. ఆ కుటుంబం మధురమైన జీవితం చేస్తుంది. ఆ కుటుంబం ఏ కొదువ లేకుండా సమృద్ధి అనుభవంలో ఆ కుటుంబం నడిపించబడుతుంది. అన్నిటికంటే ముఖ్యంగా ఆ కుటుంబానికి దేవుడు అధిపతిగా ఉన్నాడు. ఇన్ని అనుభవాలు కలిగిన నయోమి చివరికి భర్తను పోగొట్టుకుంది, ఇద్దరు కుమారులను పోగొట్టుకుంది, ముగ్గురు ఆ కుటుంబంలో స్త్రీలే కనిపిస్తూ ఉన్నారు. మరలా బెత్లెహేముకు వచ్చినప్పుడు అందరూ గ్రామస్తులందరూ పలకరిస్తున్నారు, ఈమె నయోమి కాదా, ఈమె నయోమి కాదా అని పలకరిస్తున్నప్పుడు ఈమెమంటుందంటే, నన్ను నయోమి అనవద్దు, నన్ను మారా అని పిలవండి. దేవుడు నన్ను దుఃఖ పెట్టాడు, దేవుడు నన్ను రిక్తురాలుగా చేసి తిరిగి రాజేసాడు నన్ను, దేవుడు నన్ను ఎంతో దుఃఖ పెట్టాడని మాట్లాడుతుంది. సర్వశక్తుడు నాకెంతో దుఃఖము కలగజేసాను. సమృద్ధిగా కలదానిగా వెళ్ళిందట.
యెహోవా నన్ను రిక్తురాలినుగా తిరిగి రాజేసెను.
దేవుడు రిక్తురాలుగా చేశాడట ఆమె. ఇప్పుడు నేరం ఎవరి మీద మోపుతుంది? దేవుని మీద మోపుతుంది. దేవుడు బాధ పెట్టాడని మాట్లాడుతుంది. దైవ చిత్తానుసారంగా వచ్చే శ్రమలను, దేవుని చిత్తానుసారంగా మనకు వచ్చే శ్రమలను, దేవుడు మనకు ఒకవేళ ఈ శ్రమలో అనుమతిస్తే దాన్ని మనం సంతోషంగా అంగీకరించాలి. ఆమేన్. కొన్ని కష్టాలు వచ్చినప్పుడు, కొన్ని బాధలు వచ్చినప్పుడు సనుగుతూ ఉంటారు, గొనుగుతూ ఉంటారు. నేను కరెక్ట్గానే ఉన్నాను కదా, నేను చర్చికి నమ్మకంగానే పోతున్నాను కదా, నేను అన్ని విషయాల్లో నమ్మకంగానే ఉన్నాను కదా, నాకే ఎందుకు ఈ కష్టాలు, నాకే ఎందుకు ఈ బాధలు అనేసి కుమిలిపోయి ఇక జీవితమే లేదన్నట్టుగా, ఇక బ్రతకడానికి మార్గమే లేదన్నట్టుగా, ఇక ఉన్న ఆధారాలని కదిలిపోయి ఇక చాలా మంది కృంగిపోయి నీరసిల్లిపోయి బాధపడుతూ ఉంటారు. ఎవరయ్యా వీళ్ళు? ఈ సిలువ ఏంటంటే కురేనీయుడైన సిలువ. నయోమి ఎటువంటి సిలువ మోస్తుందంటే దుఃఖపడుతుంది, బాధపడుతుంది. అయ్యో, దేవుడు నాకు ఇచ్చిన శ్రమను నేను సంతోషంగా అంగీకరించాలి. దేవుని ఆజ్ఞను అతిక్రమించి సమృద్ధి కలిగిన అనుభవం నుంచి నేను బయటకు వచ్చాను కదా, దేవుడు నన్ను ఎక్కడ నిలబెట్టాడు, దేవుడు నన్ను ఎక్కడ స్థిరపరిచాడు, దేవుడు నన్ను ఎక్కడ ఆశీర్వదించాడు, అక్కడే నేను నమ్మకంగా ఉండాలి కదా. ఆయన ఆజ్ఞను అతిక్రమించి నేను మోయాబు దేశానికి వెళ్ళాను కాబట్టి నాకు ఈ శ్రమలు వచ్చాయనేసి అనుకోని తన తప్పు తాను తెలుసుకొని తిరిగి వచ్చినట్లయితే అది గొప్ప ఆశీర్వాదకరంగా మార్చబడుతుంది. ఎటువంటి శిలువ వస్తుంది? బలవంతంగా శ్రమలు వచ్చేది మంచిదే. ఆ శ్రమలు సనుగుతూ గొనుగుతూ భారాన్ని మోస్తుంది. నా యొక్క కాడి సులువైనది, నా భారము తేలికైనది అని మాట్లాడతాడు. ఆమె మొదటి కొరింథీ పత్రిక 10వ అధ్యాయము 10. మీరు సనగకండి, వారిలో కొందరు సనిగి సంహారకుని చేతిలో నశించిపోయారు.
వారిలో కొందరు సనిగి సంహారకుని చేత నశించిరి. నశించిరి.
ఎవరు నశించింది? సనుగుతూ గొనుగుతూ సిలువ మోస్తారు చూడండి. సాధారణముగా మనుషులకు కలుగు శోధన తప్ప మీకు ఏది
ఏది మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగిన వాడు, మీరు అంతకంటే ఎక్కువగా ఆయన మిమ్మల్ని శోధింపబడనీయడు.
దేవుడు నమ్మదగిన వాడు. ఏ విషయములోనయ్యా అంటే, నీవు సహింపగలిగినంత భారమే నీ మీద పెడతాడు కానీ ఎక్కువ భారము నీ మీద పెట్టడు. యేసయ్య నమ్మదగిన వాడు. ఏ విషయంలో? నువ్వు సహింపగలిగినంత భారమే పెడతాడు కానీ ఎక్కువ భారం నీ మీద. ఇంట్లో ఒక 10 సంవత్సరాలు పాప ఉంది, 20 లీటర్లు మీద నెత్తి మీద పెడతావా? ఎందుకు పెట్టవు? మోయలేడనే సంగతి నీకు తెలుసు గనక. ఈ వ్యక్తి ఎంత మోయగలుగుతాడో అంత భారం పెడితే ఇతను మోస్తాడని నీకు తెలుసు గనక. ఒకవేళ ఎక్కువ భారం పెడితే మోయలేడు గనక. కడుపును పుట్టిన నీ పిల్లల విషయంలోనే నీకు అంత తెలివి ఉన్నప్పుడు నిన్ను సృష్టించిన నా దేవునికి నీకెంత భారం పెట్టాలో నా దేవునికి తెలియదా? నా దేవుడు ఏమైనా మూర్ఖుడా? శరీర సంబంధమైన మానవునికి అంత జాలి దయ పిల్లల పట్ల ఉండగలిగితే అంతకంటే ఎక్కువగా నా దేవుడు చూపగలడు. ఆమేన్. నువ్వు మోయగలిగినంత భారమే నీ మీద పెడతా. చాలా మంది అంటారు, ఈ కష్టాలు పగవాడు కూడా రా. పై పైన భక్తి చేసే వాళ్ళే సనుగుతూ ఉంటారు, గొనుగుతూ ఉంటారు. ఇక్కడ ఇశ్రాయేలీయులు ప్రజల గురించి చెప్పబడింది, వారు సనిగేరట, గొనిగేరట, సంహారం చేతిలో నశించిపోయారట. ఈ నయోమి ఎటువంటి సిలువ మోస్తుందంటే సనుగుతూ గొనుగుతూ సిలువ మోస్తుంది. యేసయ్యే సిలువ. హెబ్రీ పత్రిక 12వ అధ్యాయము 2వ వచనం. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్య పెట్టి సిలువను సహించి ఆయన దేవుని కుడిపార్శ్వమున ఆసీనుడై ఉన్న యేసయ్య తన ఎదుట ఉంచబడిన ఆనందము. ఏంటి ఆనందం అంటే మనమే, మనమే ఆయన ఆనందమై ఉన్నాము. రేపు నిత్యములో ఆయన ఎదుట నిలబడబోచున్నాము. అది ముందుగానే ఊహించుకొని రేపు తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై, సంఘము కొరకై ఆయన ఏం చేసినాడంటే మన నిమిత్తము అవమానమును నిర్లక్ష్య పెట్టి శ్రమలను సహించాడు. ఇది ఏ సిలువ? ఈయన ఎటువంటి సిలువ మోసాడంటే సంతోషముగా, మనోపూర్వకంగా, హృదయపూర్వకంగా ఆయన సిలువను మోసాడని ఈ మాటను బట్టి మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఆమేన్. రేపు పరలోకములో యుగ యుగాల ఆయనతో మనము పెళ్లి కుమార్తెగా ఆయన ఎదుట నిలబడబోచున్నాము. ఈ సంతోషాన్ని ముందుగానే ఊహించుకొని ఆ ఆనందం ఆనందిస్తూ ఆ శ్రమలను సహించాడు, నిందలను సహించాడు. ఏమండి, తల మీద ముళ్ళు కిరీటం పెట్టి పెట పెట్టమని కొడుతూ ఉంటే సహించుకుంటూ, కొరడా దెబ్బలు కొడుతూ ఉంటే దేహము పొలము వలె పడుతూ ఉన్నా అన్నీ సహించుకుంటూ భరించాడు. ఎందుకయ్యా నువ్వు ఇంత పని చేసావు? నీకు ఇంక వేరే మార్గము లేదా? సిలువ మరణమే ఎందుకు ఎంచుకున్నావు? ఇంక వేరే సులువైన మార్గం ఎంచుకోకూడదా నువ్వు? ఇంత భయానకమైన మరణమును సిలువలో పొందవలసి ఉండాలన్నా అంత అవసరమా నీవని నీవు నేను ప్రభువుని అడిగితే ఆయన చెప్పే సమాధానం ఏంటి తెలుసా? ఇంతకంటే వేరే మార్గం నాకు దొరకలేదు అంటాడు ఆయన. ఆమేన్. సర్వలోక పాప పరిహారార్థం రక్త ప్రోక్షణ ఆవశ్యకం తత్తు రక్త పరమాత్మేన పుణ్యదాన బలియ. ప్రపంచంలో ప్రతి మానవ రోగము పోగొట్టబడాలంటే దైవ కుమారుని రక్తము ఉచితంగానే, పుణ్యంగా ఉచితంగానే చిందించబడాలి. అది కూడా పుణ్యానికే దొరకాలి. ఈ ప్రపంచంలో అలాగా బలియాగమైనది, యజ్ఞం చేయబడింది మన ప్రభు యేసు క్రీస్తు తప్ప ఇంకెవరు కూడా ఈ ప్రపంచంలో ఆ విధంగా చేయలేదండి. అందుకే ఆయన ఈ మార్గాన్ని ఎంచుకున్నాడు. ఇప్పుడు ఈయన సిలువని ఎలా మోసాడంటే సంతోషంగా మోసాడు. నా కుమారుడా, నా కుమార్తె, నేను నీ కొరకు సంతోషంగా సిలువ మోసాను, మరి నువ్వు మోస్తావా? ఆయన నన్ను వెంబడింపగోరిన యెడల.
ప్రతి దినము తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపవలెను.
చెప్పండి, ప్రతిదినమా వారానికి ఒకసారా? ఆదివారం ఒకరోజే సిలువ మోస్తే చాలు, ఇక మిగతాదంతా మీదే రాజ్యం అని చెప్పాడు. ప్రతి దినము నా సిలువ అన్నాడా, మీ సిలువ అన్నాడా?
సిలువను ఎత్తుకొని.
మన సిలువ మనమే మోస్తూ ఆయన్ని వెంబడించాలి, అప్పుడే నా శిష్యుడు. ఆమేన్. మన సిలువ ఎందుకు మోయాలి? ఆయన అంటే దేవుడు, మనం బలహీనులమండి, మనం ఏడ మోస్తాము అలా అంటారని బైబిల్లో స్పష్టంగా పరిశుద్ధాత్మ దేవుడు రాసి పెట్టాడు. తెలుసా? ఆయన మనిషి కుమారుడుగా వచ్చాడు. దైవత్వం కలిగి రాలా, దేవుడుగా దిగి రాలేదు. ఆయన మనలాంటి శరీరమును కలిగి ఉన్నాడు. నీకు ముళ్ళు గుచ్చుకుంటే నీకు ఎంత బాధ, ఆయనకంతే బాధ. నీకు ఆకలి అయితే ఎంత అలమటిస్తావో ఆయన కూడా సిలువలో దాహం దాహం అని కేకలేస్తాడు. మనలాంటి దేహము కలిగిన వాడై నువ్వు ఎలా చెప్తావు? ఆయన దేవుడు అండి, అందుకే ఆయన భరించాడండి, మనం ఎంత భరిస్తామని మన బలహీనులమని నువ్వు అలా చెప్తావని ఆయన ఎలా వచ్చాడు? దేవుడుగా రాలేదు, మనుష్యుడిగా ఆయన మనలాంటి దేహమును కలిగి, మానవ దేహము కలిగి, దాసును పోలికి కలిగి ఆయన ఈ లోకానికి దిగి వచ్చాడు. ఆయన దేవుడయ్యా, ఆయన అందుకే భరించాడు అని చెప్పొద్దు. ఆయన మనలాంటి దేహముతోనే వచ్చాడు. మనలాంటి దేహంతో వచ్చి సిలువను భరించాడు. ఎలా భరించాడు? సంతోషంగా, ఆనందంగా. ఎందుకంటే మనమందరం రేపు ఆయన ఎదుట నిలబడబోతున్నాము. అది ఊహించుకొని తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై ఆయన అవమానమును, ఒక సృష్టికర్త అయిన దేవుడు దిగంబరుడుగా సిలువలో వేలాడుతున్నాడు, అవమానమును భరించాడు. బట్టైనను నూలు పోగైనను లేకుండా దిగంబరుడుగా సిలువలో వేలాడుతున్నాడు. ఎందుకయ్యా నీకు ఈ బాధ అంటే నా ప్రభు అంటాడు, నీ కొరకే బిడ్డ. అయ్యా, గోల్గొతా కొండ మీదకి ఆయన తన సిలువను మోస్తున్నాడు. ఈ రోజున మన సిలువ మనమే మోసుకొని గోల్గొతా కొండకు మనము ప్రవేశించాలి. ఆ గోల్గొతా అంటే కపాలము లేదా పుర్రె, పుర్రెలో మెదడు ఉండదు. దీని అర్థం ఏంటంటే కల్వారి ప్రేమ. కల్వారి ప్రేమ అంటే దైవ చిత్తానుసారంగా నీకు శ్రమలు వచ్చినప్పుడు నీ మేధస్సుతో ఆలోచించకుండా, నీ మెదడును ఉపయోగించుకోకుండా, నీ యొక్క ఆ శ్రమలను దేవునికి అప్పగించుకొని నువ్వు జీవించగలిగితే సిలువ శ్రమలను నీకు మధురమైన మారుస్తాడు. ఆమేన్. దొంగల సిలువను మోద్దామా? కురేనీయుడైన సిలువను మోద్దామా? యేసయ్యని సిలువ మోద్దామా? ఇప్పుడు దొంగల సిలువ మనకి ఏం బోధిస్తుందంటే మనం చేసిన పాపమును బట్టి, ఈరోజు మనం చేసే పాపము బలహీనతను బట్టి, మన యొక్క అతిక్రమమును బట్టి మనం సిలువ మోస్తే మనకి ఎటువంటి ప్రయోజనము ఉండదు. కురేనీయుడైన సిలువ మనకి ఏమి నేర్పిస్తుందంటే అతడు బలవంతంగా మోస్తున్నాడు సిలువ. ఎలా సంతోషంగా సిలువని మోయట్లేదు. ఇది దేవుడే నా జీవితంలో అనుమతించాడని నువ్వు హృదయపూర్వకంగా అంగీకరించినట్లయితే అది నీకు మధురంగా మార్చబడుతుంది. యేసయ్య సిలువ మూడవది, ఆయన ఎలా మోసాడు? తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై ఆయన అవమానమును నిర్లక్ష్య పెట్టి సిలువ శ్రమలను సహించి ఆయన ఎవరు తను తాను అప్పగించుకున్నాడు. తండ్రి అయిన దేవుని కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. యేసయ్య ఎలా సిలువను మోసాడంటే తన ఎదుట ఉన్న ఆనందం అంటే మనమే. రేపు ఆయన ఎదుట మనం నిలబడబోతున్నాము. ఈ ఆనందమును గుర్తు చేసుకొని ఆయన అవమానమును నిర్లక్ష్య పెట్టి ఆయన సిలువ శ్రమలను సహించి.